Hallelujah, hallelujah.
September ఈ సెప్టెంబర్ మాసంలో ఈ తొమ్మిదో తారీఖు సోమవారం ఉదయకాల సమయాన్నే ఆయన పాద సన్నిధికి వచ్చి మనం గడపగలుగుతున్నామంటే దేవుడు మనకిచ్చిన ఆ విలువైన అవకాశం జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలో కూడా వెళ్ళిపోతాం. అందరూ తల్ల వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రంతా చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళీ ఉదయాన్నే లేచి నీ పాద సన్నిధిలో మేము ఉండుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు, స్వదేశంలో ఉన్నవారు కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎవరైతే సత్యవాక్యము సరిగా విభజించి ఉపదేశిస్తూ చెబుతున్న వాక్య ప్రకారంగా చెప్పబడుతున్న వాక్యానుసారంగా ఎవరైతే బ్రతుకుతున్నారో వారందరి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నిన్ను ఎరగని కుటుంబాలు కూడా ఉన్నాయి తండ్రి, ఆ కుటుంబాలను కూడా మీరు దీవించండి. వారు కూడా ఆయన నీ సత్యం వాక్యం తెలుసుకునే భాగ్యం దయచేయండి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రాలను, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సహాయము తండ్రి మీరే ఎవరొకరు ప్రేరేపించి సహాయాన్ని పంపించి వారిని ఓదార్చమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ తండ్రి యొక్క వాతావరణ విషయంలో వరద బాధ్యతలు చాలామంది ఉన్నారు తండ్రి. వారందరికీ తండ్రి మీరే తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే ఇప్పుడు మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరే మా అందరితో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారికి నీ నామమున ఈ ప్రార్థన మనమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ ప్రభు పేరంట నా హృదయపూర్వక వందనాలండి. దేవుడిచ్చిన యొక్క సమయంలో మనం వాక్యాన్ని ధ్యానిద్దామండి. దేవుడు మరి ఏ విషయాన్ని ఈరోజు మనతో పంచుకోబోతున్నాడు?
చాలా జాగ్రత్తగా మనం ఆలోచిద్దాము. నూట ఐదో కీర్తన వచ్చిందండి. అంటే ఉదయాన్నే మీతో ఏదో విషయాన్ని మాట్లాడాలి, ఒక విషయాన్ని మీకు తెలియచేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మైండ్ అంతా డైవర్ట్ అయిపోతుంది. కానీ ఇక్కడ దేవుడు ఈరోజు మనకి ఏది అవసరమో ఆ విషయాన్ని మనతో మాట్లాడతారండి. నిజంగా అందులో బట్టి నేను చాలా ఆనందపడతాను, చాలా సంతోషపడతాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా మీతో ఒక వాగ్దానం గురించి మాట్లాడి మేము మీకు చెప్పొచ్చు. నేను ముందు సిద్ధపడి వాటిని ఎక్కువ చదివి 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 అదే విషయాన్ని మీకు ఐదు నిమిషాలు పది నిమిషాలు చెప్పచ్చు. చెప్పాలని నేను అనుకుంటా, సిద్ధపడతా, కానీ వచ్చేసరికి మారిపోతుంది. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు నూట ఐదో కీర్తన ద్వారా. చూద్దాం ఒకసారి అందరూ కూడా మీ చేతిలో ఉన్న బైబిల్ తెరిచి కీర్తన గ్రంథము నూట ఐదో అధ్యాయం అంటే కొన్ని వచనాలు చదువుతాం ఒకసారి. ఇక్కడ ఏమన్నా రాయబడిందో ఒకసారి దేవుడు మనకు మరి ఈ నూట ఐదో కీర్తన ద్వారా ఈరోజు మనతో ఏం మాట్లాడబోతున్నాడు. రైట్. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి, ఆయన గురించి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయుడి. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగానండి ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడండి. ఏం మాట్లాడుతున్నాడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు జాగ్రత్తగా పరిశీలన చేస్తే అర్థమవుతుంది. ఏమండి, ఇప్పుడు ఒకవేళ లైవ్లో ఎవరు ఉండకపోవచ్చు, ఉదయాన్నే మరి చాలామంది లేవరు కాబట్టి ఒకవేళ లైవ్లో ఎవరైనా చూస్తూ ఉన్నప్పటికీ, అలాగే తర్వాత చూసేవారికి, తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ అయిన తర్వాత చూసేవారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా నేను చెప్పబోయే మాట, తర్వాత వినేవారందరికీ కూడా, దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు, ఎన్నో మేలులు ప్రతిరోజు చేస్తున్నాడు, ప్రతి నిమిషం కూడా చేస్తున్నాడు. ఇంకా బాగా చెప్పాలంటే ప్రతి సెకండ్ కూడా చేస్తున్నాడు. కాబట్టి మనం ఇంకా మరొక రోజు చూడగలుగుతున్నామన్నా.
ఆయన నామాన్ని మన నోట చెప్పగలుగుతున్నాము, ఉచ్చరిస్తున్నామన్నా కూడా. అవును. అయితే ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ విధానాన్ని బట్టి జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఈ మాట ఎంత బలాన్నిస్తుందో మీరు విన్న తర్వాత, మీరు ఈ మాటని విన్న తర్వాత ఒకవేళ మీకు వీలైతే ఫోన్ చేయండి. ఈరోజు చెప్తాను మీతో విషయాన్ని. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయండి, జనములలో ఆయన కార్యములను తెలియచేయండి, ఆయన గురించి పాడుడి, ఆయన కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయండి. అంటే ఆయన కార్యాలు, ఏం కార్యాలు కార్యాలు అంటే ఈ యొక్క ప్రపంచంలో ప్రకృతి సృష్టించినవి కార్యాలు ఆయన చేసినవి. ఆకాశములు కానివ్వండి, సముద్రాలు కానివ్వండి, అంటే వీటిలో ఏర్పరచడం. ఎనభై వేల లక్షల ఎనభై నాలుగు లక్షలు అనుకుంటా జీవరాశులు తయారు చేయడం కానివ్వండి, ఈ మనిషిని అంటే మనల్ని తయారు చేసే విషయం కానివ్వండి, ఆశ్చర్య కార్యాలే అవన్నీ. ఆత్మీయంగా మనం ఆలోచించినప్పుడు చాలా కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. అలాగే అలాగే మనకి మన కుటుంబంలో చాలా అవసరాలు ఉంటాయి మనకి. అంటే విషయాన్ని నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే అండి, ఇహలోకి సంబంధమైనవి దేవుడు చేయడంటే చేస్తాడు, అనుభవిస్తున్నాం మేము, నేను అనుభవిస్తున్నాను. అంటే ఎవరి అనుభవాలు చెప్తేనే బాగుంటుంది కనుక. తర్వాత మరికొంతమంది జీవితాల్లో దేవుడు చేస్తున్నాడు, అవి వారు నాకు వారు చెప్తే వాళ్ళు ఇక్కడ నుంచి చెప్పలేకపోయినప్పుడు వారు నా నుంచి పెట్టి నేను చెప్తాను వారి గురించి, ఎందుకంటే నేను చూశాను కాబట్టి. ఇక్కడ ఈరోజు ఈ నూట ఐదో కీర్తనలో దేవుడు మనతో మాట్లాడుతూ యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈ భక్తుడి ద్వారా ఎవరైతే కీర్తన రాస్తున్నారో భక్తుడి ద్వారా ఆయన నామమును ప్రకటించండి. ఎస్, ఆయన నామమును ప్రకటించాలి, ప్రచురము చేయాలి. ఆయన గురించి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటి గురించి సంభాషణ చేయండి. ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడండి ఆయన లోకంలో. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు కళ్ళు లేని వారి కళ్ళు ఇచ్చారు, మోగవాడికి నోరిచ్చారు, కాళ్ళు లేని వాడికి కాళ్ళు ఇచ్చారు. ఆశ్చర్యకార్యాలు అవి అపోస్తుల ద్వారా కూడా చేయించాడు.
పుట్టుకతోనే కుంటివాడిగా పుట్టిన వాడికి కాలిచ్చాడు అపొస్తలుడు పౌలు గారి ద్వారా. పుట్టుకతో గుడ్డివాడైన వారికి కల్పించాడు అపొస్తలుల ద్వారా. అన్ని ఆశ్చర్య కార్యాలు. మరి ఇప్పుడేంటి అంటే ఇప్పుడు కూడా చాలా కార్యాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఏదో సమస్యలు ఉన్నామండి, మనకి ఏదో అవసరం, మనకి ఏదో అవసరం, మరి అవసరం మరి తీరే దారి అయితే లేదు. నేను పర్టికులర్గా చెప్తున్న విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నిజమండి, మనం కొన్ని కొన్ని వాటిని బయట చెప్పాలి. దేవుడు నువ్వు కూడా ఎవరైతే మాట వింటున్నారో మీరు కూడా మీకు చాలా అవసరాలు ఉంటూ ఉంటాయి. మీరు యథార్థంగా భక్తి చేయండి, అందరినీ ప్రేమించండి, దేవుడి మీద ఆధారపడండి, మీ పనులు చేసుకుని కష్టపడండి, కష్టపడండి. కానీ బద్దకించకండి, కష్టపడే విషయంలో బద్దకించకండి. దేవుడు నీకు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇహలోకంలో నీకు కావాల్సిన అవసరాలు కూడా తీరుస్తాడు. అది నేను చెప్పబోతున్నా మీకు ఈరోజు. ఆత్మీయంగానూ మనం బలపడుతూ ఉంటాం, ఇహలోకంలో నీకు కావాల్సిన కూడా దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. చిన్న ఎగ్జాంపుల్, నిన్న దినాన ఈరోజు సోమవారం అండి. దేవుడు కృపను బట్టి మేము మా బిడ్డను చదివించలేని స్థితి మాది. కానీ దేవుడు నా కొడుకుని నా కుమార్తెను కూడా మంచి మంచి చదువులు చదివిస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన కృపే, ఆయన దయ. అయితే ఈరోజు నా కుమారుడు అంటే కార్యం అండి, దేవుడు చేసే కార్యం చెప్తున్న జాగ్రత్తగా వినండి. చాలామంది కుటుంబాల్లో కూడా ఎలా ఆలోచిస్తూ ఉంటారు పిల్లలు చదివించే విషయంలో. దేవుడి మీద నేనైతే దేవుడి మీద ఆధారపడ్డాను. జరిగిన విషయం ఏంటంటేనండి, అన్ని చెప్పకుండా ఉండలేకపోతున్నాను ఆ విషయాన్ని. ఇది నా జీవితంలో ఒక మేలే, గొప్ప మేలే. అయితే జిఎస్ఎల్లో చదువుతున్నాడు. జిఎస్ఎల్లో మధ్యాహ్నం వరకు అక్కడ చదివిన తర్వాత మళ్ళా వాళ్ళు జిఎస్ఎల్కి సంబంధించి స్వతంత్ర హాస్పిటల్ రాజమండ్రిలో ఉంది. మధ్యాహ్నం నుంచి అక్కడికి వెళ్ళాలి. బలభద్రపురం నుంచి బైక్ మీద వెళ్తాడు. అక్కడి నుంచి ఒంటి గంటన్నర క్లాస్ అవుతుందట. వాళ్ళు అక్కడ భోజనం చేసి మళ్ళీ స్వతంత్ర హాస్పిటల్కి వెళ్ళాలంటే బండి మీద వెళ్తే టయానికి రెండు పావు రెండు గంట రెండు దాటాక వెళ్తే అక్కడ తమ్మ వేయించుకుంటారు, తమ్మ పడదట. అంటే అక్కడ వాళ్ళు అటెండెన్స్ చేయరు ఇంకా. అయితే ఆ కొడుకన్న మాట, డాడీ జిఎస్ఎల్ ఉదయం బండేసుకెళ్ళిపోతారు కాబట్టి అక్కడ బండి పెట్టేసి మధ్యాహ్నం వెళ్తారు, వాళ్ళ బస్సు ఉంటుంది, అందరు కలిసి బస్సు మీద బస్సు పావు గంట లేట్ అయినా అరగంట లేట్ అయినా బస్సులోంచి దిగుతాం కాబట్టి వాళ్ళు అక్కడ తమ్మ వేయించుకుంటారు. కాబట్టి బస్సు మీద వెళ్ళాలంటే డబ్బులు కట్టాలి ఐదు నెలలు, వస్తాను మూడు నెలలు కడితే సరిపోద్ది, నెలకి రెండు వేల రూపాయలు అంటే ఆరు వేల రూపాయలు కట్టాలి డాడీ అని అడిగాడు. అంటే అడిగే విషయంలో కూడా నా కొడుకు చాలా దీనంగా అడుగుతాడు, ఎందుకంటే నా పరిస్థితి తెలుసు కాబట్టి. పాపం ఫీజు కట్టాలన్నా లేకపోతే మరొకటి చేయాలన్నా చాలా జాగ్రత్తగా అడుగుతాడు. అంటే నేను ఎక్కడ ఇబ్బంది పడతానని అలా అడిగాడు. మళ్ళీ సరే నాన్న చేద్దాంలే అని నా దగ్గర అయితే డబ్బులు లేవు, ప్రార్థన చేస్తున్నానండి, ఎందుకంటే నాకు ఆయనే కదా ఆధారం. ఎస్, నాకు ఆయనే ఆధారం. కష్టపడుతున్నా, పని చేసుకుంటున్నా, వచ్చిన వాటితో కుటుంబాన్ని గడుపుకుంటున్నా, పిల్లలు చదివించుకుంటున్నాను, కుటుంబాన్ని కూడా నడుపుకుంటున్నాను. దేవుడు ఆ యొక్క మంచి బలాన్ని అయితే నాకు ఇచ్చాడండి, మంచి బలాన్ని అయితే నాకు ఇచ్చాడు, పని చేసుకునే జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు. అయితే మరి ఈరోజు కట్టాలి డబ్బులు, ఏం చేయాలో అర్థం కాలేదు, కానీ ప్రార్థన అయితే చేసేసుకున్నా, ప్రార్థన చేస్తూ ఉన్నా, తండ్రి నీ చిత్తం నీ ప్రార్థన చేసుకున్నాను. నిన్నటి దినాన నిన్నటి దినాన దేవుడు మరి ప్రేరేపిస్తారు కదండి. ఒక కుటుంబంలో ఒక కుటుంబంలో నిజంగా అద్భుతం అండి, కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళు వేరే చోట ఉంటారు, ఇక్కడ సంబంధించిన వాళ్ళు, ఈ మందిరానికి సంబంధించిన వారి కుటుంబమే. అయితే వాళ్ళు జీతం అండి, అయితే ఐదు వేల రూపాయలు పంపించారు. నేను అడగలేదు, ఎవరి డబ్బులు అడగలేదండి. అంటే ఎందుకు ఇది చెప్తున్నానంటే ఇది ఒక ఆశ్చర్య కార్యమే. ఆ ఐదు వేల రూపాయలతో పాటు తన తండ్రి కూడా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చాడు. నేను లెక్క పెట్టలేదు అసలు, తీసుకున్నాను, ప్రార్థన చేశాను, ఇంటికి వెళ్ళిపోయాను. అవి అలాగే ఉన్నాయి నా జేబులో. ఈరోజు పొద్దుట, అంటే ఇప్పుడు ఉదయం తెల్లవారు లేచి వచ్చేటప్పుడు మరి చూసుకోవాలి కదా, చూసేది కరెక్ట్గా ఆరు వేల రూపాయలు ఉన్నాయండి. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే చెప్పేది ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడ్డావో దేవుడు నీకు గొప్ప మేలు చేస్తాడు. నిజం, నా దృష్టిలో ఇది మేలే, నా దృష్టిలో ఇది కార్యమే. ఉన్నాయి చాలా మంది ధనాన్ని పంపిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టే విషయంలో కావచ్చు, అలాగే ఈ యొక్క కృష్ణా జిల్లాలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి కొరకు ధనాన్ని పోగిస్తూ ఉన్నామో వారికి సహాయం చేసే విషయంలో కావచ్చు. ఉన్నాయి మరి డబ్బులు నేను తీసేయచ్చు, అలా లేదు, దేవుడు ఇవ్వాలి నాకు.
నిజంగా దేవుడు చేసిన కార్యం. నేను అంటున్నాను, నీ కుటుంబంలో కూడా నీకు కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయన మీద ఆధారపడితే, ఇప్పుడు ఈ చెప్పడానికి గల కారణం ఏంటంటే ఆయన పట్ల చేసిన కార్యం ఇది. నా ఆత్మ నరకానికి పోకుండా వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇంకా గొప్ప కార్యం అనుకోండి. మరి తీసుకొచ్చిన నాకు ఈ భూమి మీద మరి నేను తినాలి కదా, నా కుటుంబాన్ని పెట్టాలి కదా, నా బిడ్డ చదివించుకోవాలి కదా. మరి ఎలా అంటే ఇదిగో కార్యం ఎలాగుంటే ఎన్నో విషయాల్లో దేవుడు సహాయాన్ని పంపిస్తున్నాడండి. బిడ్డల చదువు విషయంలో, సీటు విషయంలో, కొడుకు సీటు విషయంలో, కుమార్తె సీటు విషయంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. నా కుటుంబంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. నేను అంటున్నాను, మీరు కూడా దేవుడు ఆధారపడితే దేవుడు మీకును చేస్తాడు అంటున్నాను. అది నా కాన్సెప్ట్. అడవిలో సింహం పిల్లలైన ఆకలితో ఉంటాయేమో కానీ నా బిడ్డలు ఆకలితో ఉండరు. వాళ్ళకి ఏమీ కొదువై ఉండదు. నేను మేలు చేస్తా, నేను కాపాడుతా. ఎంత గొప్ప దేవుడు తండ్రి, ఎంత గొప్పవాడు, ఎంతగా మమ్మల్ని బల బలపరుస్తున్నావు, ఎంతగా మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. ఏమిచ్చి నీకు మేము రుణం తీర్చగలం? దేవుడు చాలా చాలా కరుణమయుడు, కృపమయుడు. చూడండి ఇక్కడ, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన నామమును ప్రకటన చేయండి, జనములు ఆయన కార్యములు తెలియచేయండి, ఆయన గురించి పాడుడి, ఆయన కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యముల గురించి సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామం బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎస్, నేనైతే ఆనందంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను. ఒక పక్క దేవుని పనిలో అనేక ఆత్మలు రక్షించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం, గొప్ప అవకాశం. ఉదయకాలం నేను లేచి ఎక్కువ జామునే దేవుని వాక్యాన్ని ధ్యానించి కొంతమందికైనా, ఒక ఇద్దరికి ముగ్గురికైనా వాక్యాన్ని చెప్పి బలపరిచే గొప్ప ధన్యత నాకు ఇచ్చాడండి. నేను అలా ఆనందిస్తున్నా, సంతోషిస్తున్నా, ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నా దగ్గర ఆస్తి లేకపోవచ్చు, సొంతంగా ఒక ఇల్లు కూడా నాకు లేకపోవచ్చు, గవర్నమెంట్ వారు ఇచ్చారు నాకు సెంటు స్థలం, అదే ఉంది నాకు, అది ఏమీ లేదు. అయినా నేను ఆనందంగా ఉన్నాను, అయినా సంతోషం. ఎందుకంటే వాటన్నిటికంటే సర్వోన్నతుడైన దేవుడిని కలిగి ఉన్నాము. నా ధైర్యం అదే, నా ఆనందం అదే, నా సంతోషం అదే. నా ప్రియ సహోదరి సహోదరు, నువ్వు కూడా నీ ఆనందం ఏంటి, నీ సంతోషం ఏంటి? ఒక పేరు కావాలా నీకు? ధనం కావాలా నీకు? బంగారం కావాలా నీకు? ఇవి కాదయ్యా మనకు కావాల్సినవి. దేవుని దయ, ఆయనతో గడిపే అవకాశం నాకైతే ఉంది. నేను హ్యాపీ. అలా మీరు కూడా ఉండాలన్నదే నా కోరిక. అలా మీరు కూడా ఉండాలన్నదే నా ఉద్దేశం. నా ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు చేసిన కార్యాలు పక్కన పెట్టేయకండి, మరుగున పెట్టేయకండి. చెప్పండి, నేను నమ్ముకున్న నా దేవుడు నాకు ఎంత గొప్ప కార్యం చేశాడు అని ఎలుగెత్తి చాటి చెప్పాలి. ఇదిగో చస్తే పరలోకం వెళ్ళిపోతాను, ఆ ధైర్యం నాకు ఉంది. నేను అందరినీ ప్రేమిస్తాను, ఎవరిని ద్వేషించను అని ఎలుగెత్తి చెప్పండి. దేవుడు నా పట్ల ప్రతి సెకండ్ కూడా గొప్ప గొప్ప కార్యం చేస్తున్నాడు. వెలుగెత్తి ఆయన నామాన్ని సంభాషణ చేయమని దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం కూడా మన జీవితాన్ని దేవుని మహిమపరిచే వారిగా ప్రతి ఒక్కరు ఉండాలని ఆశపడుతూ నా మాట ముగిస్తున్నాను. ప్రార్థన. పరలోకంలో వాక్యం తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, నువ్వు ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాపాడిన దాన్ని బట్టి వందనములు తండ్రి. నిజమే నాయన, నువ్వు నాకు చేసిన మేలు ఇదిగో నీ బిడ్డలు చెప్పి ఉన్నాను తండ్రి. అలాగే నువ్వు ఇస్తాను నా మహాలోకం గురించి కూడా చెప్పి ఉన్నాను తండ్రి. ఈ లోకం శాశ్వతం కాదు కనుక ఆ మహాలోకం వెళ్ళాలి అంటే భూమి మీద దేవుడి మీద ఆధారపడాలి, దేవుడు చెప్పిన పనులు చేయాలి. నిజమే నాయన, అలా మీ అందరూ కూడా చేయడం దయచేసి మీరు సహాయం దయచేయండి. విత్తబడిన వాక్యం దృష్టిలో ఎత్తుకుపోకుండా ప్రతి ఒక్క హృదయంలో పడతాడు బలపరిచిస్తే పరచాలి మా కొరకు రాని యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో ఎక్కువ జోన్ కలుసుకుందాము. God bless you all.